Hi, hello, welcome to Dawath Dil Se. టంటడాన్. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. అదే చామదుంపల కోడిగుడ్డు పులుసు. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ ట్రై చేశారా? ట్రై చేస్తే అది ఎలా ఉందో ఏంటో కామెంట్లో కమెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఇంకా షేర్ చేయండి, కాస్త సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. సో ఓకే, లేట్ లేకుండా స్టార్ట్ చేసేద్దాం సూపర్ టేస్టీ చామదుంప కోడిగుడ్డు పులుసు. ఫస్ట్ చామదుంపలు నేను ఒక పావు కిలో తీసుకున్నాను. బట్ నాకు అది ఉడికించిన తర్వాత కొన్నే వెళ్ళాయి, రెండు ఖరాబ్ కూడా అయిపోయాయి. సో చామదుంపల్ని ఫస్ట్ గిన్నెలో వేసుకొని నీళ్ళు పోసుకొని ఉడకబెట్టేసుకుందాం. సో ఇది చాలా తొందరగా ఉడికిపోతుంది, మన ఆలుగడ్డ కన్నా తొందరగా ఉడికిపోతుంది, ఎందుకంటే సైజు కూడా చిన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. అప్రాక్స్ ఒక 15 మినిట్స్ సరిపోతుంది. ఒకవేళ మీరు కుక్కర్లో వేసుకుంటే ఒక విజిల్ వచ్చినా సరిపోతుంది, మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే చాలు. ఓకే, నేను ఇటు సైడ్ చామదుంపలు పెట్టేసి ఇంకో స్టవ్ పైన 3 ఎగ్స్ తీసుకున్నాను. సో పావు కిలోకి ఒక 3 ఎగ్స్ అయితే సరిపోతాయి. మీకు ఒకవేళ ఎక్కువగా ఉంటే ఎక్కువ వేసుకోండి. ఈ 3 ఎగ్స్ని కూడా స్టవ్ వెలిగించేసి బాయిల్ చేసేద్దాం. వీటిని కూడా పక్కన పెట్టేసి, సో ఇవి రెండు ఉడికేంతలోపు మనం కావాల్సినవి కట్ చేసి పెట్టేసుకుందాం. సో ఉల్లిపాయ ఒక మీడియం సైజ్ చూస్తున్నారు కదా, ఈ సైజుది ఒకటి తీసుకున్నాను. నార్మల్ సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే దీంట్లోకి పచ్చిమిర్చి కట్ చేయకుండా మధ్యలో ఘాట్లుగా పెట్టేస్తే పులుసు కదా చేసేది, అలా పులుసులో ఉడికించిన పచ్చిమిర్చి మనం తింటుంటే అలా ఒక బైట్ తింటుంటే మస్తు మజా వస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు ఎక్కువ స్పైసీ ఉంటే దాన్ని ఆయిల్లో ఫ్రై చేయండి, నేను చెప్తాను. సో చూస్తున్నారు కదా, నార్మల్గా ఇలా ఘాటు పెట్టేసి మధ్యలో ఏదైనా అంటే బ్లాక్ సీడ్స్ అవి ఏమైనా ఉంటే గిట్ట తీసేయండి. ఇలా ఫ్రెష్గా ఉంటే పక్కన పెట్టేసేయండి. సో నేను నార్మల్గా ఘాటు పెట్టేస్తున్నాను అంతే. అలాగే టమాటోస్ తీసుకున్నాను, మీడియం సైజువి ఒక 3 తీసుకున్నాను. సో చింతపండు కూడా తీసుకుంటాను కాబట్టి టమాటాలు సరిపోతుంది గ్రేవీ కోసం. సో వాటిని కూడా ఇలా ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఓకే, టమాటాలు ఎక్కువ చేసుకోవచ్చు. ఇది చామదుంపలు కదా, కాస్త పులుసులో అంటే చింతపండు ఉంటే బాగుంటుంది, అందుకే కొంచెం టమాటాలు తగ్గించాను. ఒక 3 టమాటాస్ తీసుకున్నాను అంతే, సరిపోతుంది గ్రేవీ కోసం. సో ఇది కట్ చేసి పెట్టుకున్నాను. ఓకే, అన్నీ కట్ చేసా. ఈలోగా చామదుంపలు కూడా ఉడికిపోయాయి అనుకుంటా, వాటిని కూడా చూసేద్దాం. చింతపండు చూస్తున్నారు కదా, నేను ఒక నిమ్మపండు సైజ్ ఈ సైజులో తీసుకున్నాను. సో వాటిని కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసా. ఈ ప్రాసెస్ అయ్యే వరకు అది కూడా చక్కగా నానిపోతుంది. చామదుంపలు కూడా చూస్తున్నారు కదా, చాకు ఇలా పెట్టగానే దిగిపోతుంది, అంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సో ఆ నీళ్ళు పంపేసి 2 సార్లు కడిగేసి మళ్ళీ చల్లని వాటర్లో ఇలా తీసేస్తే మనకి పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. పర్ఫెక్ట్గా ఉడికిపోతే మనకి ఈజీగా వచ్చేస్తుంది పొట్టు. చూస్తున్నారు కదా, చాలా స్మూతీగా ఉంటుంది.
ఓకే, చామదుంపలు నాకు ఇన్ని నెలలు 2 ఖరాబ్ అయిపోయాయి. సో అది పడేసాను. సో మిగిలినవి ఇవి. వీటిని మరీ చిన్నగా అవసరం లేదు, చూస్తున్నారు కదా, ఈ సైజ్ మీడియం సైజులో కట్ చేసుకుందాం. మరి చిన్నగా ఉన్నా కూడా అది గ్రేవీలో కలిసిపోతుంది, మళ్ళీ మనకి ఆ చామదుంపలు కనబడవు వెతికినా. సో ఈ సైజులో ఉంటే చాలు. ఓకే, వీటిని కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఎగ్స్ కూడా ఉడికిపోయాయి, వాటిని కూడా పొట్టు తీసి పక్కన పెట్టేద్దాం. సో చాలామంది ఎగ్స్ని ఉడకపెట్టేటప్పుడు ఉప్పు వేసుకుంటారు, నేను కూడా వేసుకుంటాను, మీరు వేసుకుంటారా? సో నేను ఇందాక వీడియోలో చూపించడం మర్చిపోయాను, నేనైతే ఉప్పు వేసే ఉడికిస్తాను. సో ఉప్పు వేసి ఉడికిస్తే ఆ పొట్టు తొందరగా బాగా వస్తుందని అంటారు. ఓకే, ఎగ్స్ని నేను ఇలా 2 చేసుకుంటున్నాను, ఒక దాంట్లో 2. సో పులుసులో అలా మగ్గితే చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా ఎగ్ మాత్రం సూపర్ టేస్టీగా ఉంది, ఫుల్గా నచ్చేసింది. ఆ గ్రేవీ పార్ట్లో అలా తింటుంటే ఆహా, ఇంకా ఎగ్స్ ఉంటే ఇంకా బాగుండు. మీరైతే ఖచ్చితంగా 3 ఎగ్స్ అయితే వేసుకోకండి, 6 ఎగ్స్ వేసుకోండి, సూపర్గా ఉంటాయి. సో నాకైతే ఎగ్స్ చాలా తక్కువగా అనిపించింది, చాలా ఫీల్ అయ్యి అబ్బా ఇంకా 2 వేస్తే బాగుండు అనిపించింది. సో ఓకే, అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది, సో ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని చూపించిన విధంగా అలా వేసేసి ఫ్రై చేసుకుందాం. మంచి గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, బ్రౌన్ అవసరం లేదు, రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. సో ఫస్టే రివర్స్ పెట్టేస్తే మనకి ఆ ఎల్లో పార్ట్ ఉంది కదా, అది పోకుండా విడిపోకుండా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలా నిదానంగా మనం ఆయిల్లో తిప్పేసుకుంటే వచ్చేస్తుంది. ఆయిల్ మంచిగా ఫుల్గా హీట్ అయిన తర్వాతనే ఎగ్స్ని వేసేయండి, లేదంటే కింద అతుక్కుపోతుంది. సో కాస్త పసుపు, అలాగే కాస్త కారం, అలా కాస్త కొంచెం మసాలా ఉండేటట్టు. మీరు కాస్త ఉప్పు కూడా వేసుకోండి, నేను వేయట్లేదు. సో మనం వాడే కారంలో ఎక్కువ ఉప్పు ఉంది కాబట్టి నేను వేయట్లేదు, ఓకేనా? సో ఓకే, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు అదే ఆయిల్లో 1 టీ స్పూన్ జీలకర్ర, ఓ 4-5 మెంతులు కూడా వేసాను, మీకు కనిపించలేదు అనుకుంటా. సో 4-5 మెంతులు కూడా ఉన్నాయి దాంట్లో. అలాగే ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా వేసేసి లైట్గా దీన్ని ఫ్రై చేసుకుందాం. మరీ బ్రౌన్ అవసరం లేదు. లైట్గా ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం కాస్త పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలానే ఫ్రై చేస్తూ ఉంటే సరిపోతుంది. ఓకే, సో ఇప్పుడు ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోస్ని వేసుకుందాం. అలాగే కాస్త ఉప్పు కూడా వేసుకుంటున్నాను, సో టమాటాలు తొందరగా ఉడికిపోవడానికి.
టమాటోల్ని కాస్త కొంచెం హై ఫ్లేమ్లో కాస్త హీట్ అయ్యే వరకు అలా వేయించుకొని మూత పెట్టేసి ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించేసేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఓకే, ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఉడకబెట్టిన చామదుంపల్ని వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోండి. సో మనం టమాటాలు వేస్తున్నాం, అలాగే చింతపులుసు కూడా వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోండి, కొంచెం గట్టిగా వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసేసి ఈ మసాలా అంతా కూడా ఈ ముక్కలకి బాగా పట్టేలా, ఆయిల్లో బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకుందాం. ఓకే, ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి 2 నిమిషాల తర్వాత మూత తీసి చింతపండు పులుసు అందులో తీసి పెట్టుకున్నాను. సో అది మీకు కావాల్సినంత చూసుకొని వేసుకోండి. ఓకే, నేను కలిపి చూస్తున్నా. ఓకే, నేను మొత్తం వేసేసాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చిని కూడా ఈ పులుసులో వేసి ఒక్కసారి అలా మునిగే వరకు ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని కాస్త పులుసులో మగ్గాలి కాబట్టి ఒక మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ అలా ఉడికించేసేయండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. మనం మీకు గ్రేవీ ఎలా ఉండాలి అలాగే పులుపుకి తగ్గట్టు వాటర్ని చూసుకొని యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా ఉంటే బాగుంటుంది నాకైతే. సో పులుసు కాబట్టి పులుసులానే ఉండాలి, నాకు దగ్గరగా ఉంటే బాగుండదు. సో ఒక్కసారి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక పొంగు వచ్చిన తర్వాత లో ఫ్లేమ్ చేసేసి గరం మసాలా వేసుకుంటున్నాను ఒక హాఫ్ టీ స్పూన్. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, వాటిని వేసేసి ఒక్కసారి కలుపుకుందాం నిదానంగా. ఓకే, ఎగ్ ఆ పులుసులో అంతా కూడా డిప్ అవ్వాలి. ఇప్పుడు లో ఫ్లేమ్ మీదనే ఒక 5 మినిట్స్ అలా ఉడికించేసుకుంటే చామదుంప కోడిగుడ్డు పులుసు రెడీ. మంచి పర్ఫెక్ట్ గ్రేవీ వచ్చేసింది. ఆహా, మిరపకాయ చూస్తున్నారు కదా, సూపర్గా ఉంటుంది. ఈ మిరపకాయని నేను పులుసులో వేసాను కదా, కొంచెం స్పైసీగా ఉంటుంది. స్పైసీ ఇష్టం లేని వాళ్ళు పచ్చిమిర్చిని ఫస్ట్ మనం ఎగ్ని ఫ్రై చేసాం కదా, అప్పుడే పచ్చిమిర్చిని కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసి తీసేయండి. లాస్ట్లో ఇలా కలిపేసుకుంటే మనకు ఆ స్పైసీనెస్ కూడా ఉండదు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో నేను లాస్ట్లో కొత్తిమీర కూడా వేయలేదు, నా దగ్గర లేదు. మీరైతే గట్టిగా కొత్తిమీర వేసేయండి, సూపర్గా ఉంటుంది. సో that's it, చామదుంపల curry ready. Thank you for watching. Tata, bye bye.